ప్రశాంత్ కిషోర్కి చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకంత కోపమో తెలియదు. ఏదో గట్టి ఉపాయం చెప్పండి, మీరు ఏదో చెబుతున్నారో ఎన్నికలకు చాలా దగ్గరికి వచ్చేసినాయని, ఏదో విధంగా గట్టెక్కాలి, ఎంతటి ఖర్చు అయినా పర్వాలేదు, ఎంత ఖర్చుతో కూడుకున్న ప్లాన్ అయినా పర్వాలేదు, గట్టి ప్లాన్ చెప్పండి అంటే ప్రశాంత్ కిషోర్ చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు, ఒకటే దారి ఉంది, మీరు బెట్టింగ్లు పందాలు కాసి ప్రజలందరూ కూడా ఆలోచన దీని పందాల వైపు మరల్చండి, పందాలు ఎక్కువగా కాస్తే ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది, అదొక్కటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూటమి బయటపడటానికి స్కోపు, అదైతే గ్యారంటీగా చెప్పలేను కానీ వస్తే ఇస్తే ఇది ఒకటే మీకు ఛాన్స్, ప్రజలు కనుక నమ్మితే మీ యొక్క కాన్ఫిడెన్స్ని ప్రజలకు చేరవేయగలిగితే వాళ్ళు నమ్మితే మీకు ఓట్లు పడతాయి అని చెప్పాడు. ఆ దెబ్బకి సరే ఇంతవరకు ఎట్లాగో ఖర్చు అయిపోయింది, ఇంతవరకు పచ్చ పార్టీలని పచ్చ ఛానల్స్ని మెయింటైన్ చేసాము, సరే ఖర్చులో ఖర్చు అని చెప్పి అధికంగా పందాల కోసం కేటాయించాడంట చంద్రబాబు నాయుడు. అందుకనే విచ్చలవిడిగా పందాలు కాస్తున్నారు. డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఓట్లు ఎంతకైనా కొంటాం అని తెగించి మరి మాట్లాడు. లోకేష్ కంటెస్ట్ చేసేట మంగళగిరిలో అయితే డబ్బు కుదరలేదు. అందులో ఏదో గొప్ప స్థితిమంతుణ్ణి, శ్రీమంతుణ్ణి, అమెరికాలోనే గొప్పవాడని చెప్పుకున్న అక్కడ ఎంపీ క్యాండిడేట్ కూడా పక్కన ఉన్నాడు కాబట్టి డబ్బు ధారాళంగా పారుతూ ఉంది అక్కడ మంగళగిరి. తన 7 నియోజకవర్గాలనే తనే బాధ్యత తీసుకున్నట్టుగా ఖర్చు పెట్టమని ప్రోత్సహిస్తున్నాడు ఎంపీ క్యాండిడేట్ గుంటూరు. ఆ పరిస్థితుల్లో దాన్ని అడ్డమెట్టు గెలవాలనుకుంటున్నారు కానీ ఎందుకనో 2019 ఎన్నికలు మర్చిపోతున్నారు వారు. 2019లో కూడా చంద్రబాబు నాయుడు చాలా ధారాళంగా ఖర్చు పెట్టాడు ఎన్నికల కోసం. పసుపు కుంకుమ అని చెప్పి 10,000 ఇచ్చాడు ఒక్కొక్క ఓటు. అయినా గెలిచాడా? దరిదాపుల్లోకి వచ్చాడా? కానీ అప్పుడు ప్రభుత్వం ఉండి, ధనం ఉండి, అన్ని చేతిలో ఉంచుకొని కూడా ఏమీ చేయలేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఏం చేయగలడు? అందులో తను పరిపాలించిన వ్యవహారం, పరిపాలించిన తీరు ప్రజలకు కళ్ళకట్టినట్టు కనపడతా ఉంది ఈ పూట. అంతకుముందునైతే ఒకటి వేరు, కానీ ఇప్పుడు ఒకసారి అనుభవించిన తర్వాత నీ పరిపాలన ఎలా ఉందో ప్రజలు రుచి చూసిన తర్వాత నువ్వేదో బాగు చేస్తాను ఈ వయసులో, మతిమరుపు వయసులో ఏదో అంటే ప్రజలు ఎలా నమ్ముతారు?
అందుకనే పందాల మీద మాత్రమే ఆధారపడి గెలవటానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దాంతోపాటు ఏదో జీరో బడ్జెట్ అన్న జనసేన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వని తప్పని పరిస్థితి దాపురించింది. వీరితో పోటీగా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ధారాళంగా డబ్బులు ఖర్చు పెట్టి గెలవటానికి ప్రయత్నం చేస్తున్నారు. గెలవటం ఏమో తర్వాత సంగతి, డిపాజిట్ అయినా వస్తే గొప్ప అన్నట్టుగా ఉంది వాళ్ళ పని జనసేన. ఇవన్నీ చూస్తున్న ప్రజలకి ఒక ఇంత ఆశ్చర్యపోయినా వీటన్నిటికంటే ప్రజాసేవ చేస్తూ ప్రజల దగ్గరలో ఉండి ఇంతవరకు నిజాలమై మాట్లాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీకు మా మూలంగా లబ్ధి పొందేదు, మంచి జరిగింది అనుకుంటేనే ఓట్లేయండి, లేకపోతే అవసరం లేదమ్మా అని చెప్తున్న జగన్మోహన్ మించిన ధీరుడు, నాయకుడు ఈ రోజున 2024 ఆంధ్రప్రదేశ్లో లేనే లేడు. కాబట్టి ఆయన నాయకత్వంలోని ఈ వైఎస్ఆర్సిపి పార్టీ ఖచ్చితంగా విజయానికి అధిచేరులో ఉంది, ఘనమైన విజయం చేకూరుతుంది. ఇంతకుముందు వచ్చిన 151 సీట్లు అంటే కూడా ఎక్కువగా మించి గెలవడానికి స్కోప్ ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.